భారతదేశంతో వేర్పాటువాదులు ఏ విధంగా అయితే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరికీ మనం దూరంగా ఉండాలి. భారత్కి శత్రువు మనకు శత్రువే. భారత్ను టార్గెట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మనం దూరంగా ఉంటేనే న్యూఢిల్లీతో మనం స్నేహపూర్వక సంబంధాలను ఏర్పరచుకోగలమంటూ కెనడా మాజీ అధ్యక్షుడు స్టీఫెన్ హార్పర్తో పాటు ప్రస్తుత అధ్యక్షుడు మార్క్ కార్నీ కూడా అదే విషయాన్ని అయితే వెల్లడించారు. అంటే మధ్యలో ఏం జరిగింది చూడండి. జస్టిన్ ట్రూడో వచ్చిన తర్వాతే హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరిగిన తర్వాత దీన్ని భారతదేశం యొక్క ఏజెంట్లే చంపారంటూ, ఆ తర్వాత భారతదేశం చాలా రకాలుగా రాజకీయంలో కూడా తలదూరుస్తుందంటూ కొన్ని నిందలు వేయడం వల్ల భారత్కి కెనడాకి దూరం పెరిగింది. అలా జస్టిన్ ట్రూడో అయితే తన ఏమంటారు దాన్ని చిలిపితనం అంటే మెచ్యూరిటీ, అన్మెచ్యూరిటీగా ఉండడం వలన ఈ అన్మెచ్యూరిటీ పిఎం కెనడాకి అవ్వడం వల్ల చాలా వరకు భారత్కి కెనడాకి సంబంధాలు అయితే దెబ్బతిన్నాయి. దానివల్ల విద్యార్థులపై కూడా ఆ ప్రభావం పడింది. ఇప్పుడు మళ్ళీ మార్క్ కార్నీ అయితే ఈ యొక్క సంబంధాన్ని పునరుద్ధరిస్తున్నాడు. అలాగే మాజీ అధ్యక్షుడు హార్పర్ కూడా ఈ యొక్క విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఖలిస్తానీ ఉగ్రవాదులు, అలాగే ఉగ్రవాదులు, అలాగే వేర్పాటువాదులుగా ఉన్నటువంటి కొంతమంది వీళ్ళందరూ కలిసి భారత్పై టార్గెట్ చేస్తున్నారు. భారత్ని టార్గెట్ చేయడం వల్ల వీళ్ళందరినీ కూడా మనం కూడా దూరం జరపాలి. మరి గత ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళని ప్రోత్సహించాయో నాకు తెలియదు. నేను పరిపాలించినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఏమీ రాలేదు. ఒకసారి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను భారత్కి క్షమాపణలు కూడా చెప్పానని స్టీఫెన్ హార్పర్ అయితే చెప్పడం జరిగింది. అంటే వీళ్ళందరికీ తెలుసు భారతదేశం యొక్క గొప్పతనం. కానీ ఈ జస్టిన్ ట్రూడో వల్ల కెనడా కూడా చాలా వరకు కింద స్థాయికి వెళ్ళిపోయింది. ఈ ఖలిస్తానీ ఉగ్రవాదుల వల్ల కెనడా ఏదో ఒకరోజు అంటే తన యొక్క ఉన్నతను కోల్పోయే పరిస్థితి అయితే వస్తుంది. మన దగ్గర ఎలాగైతే ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఈ యొక్క రోహింగ్యాలు ఓట్లు ప్రభావం చూపిస్తున్నాయో జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో, అలాగే కెనడా కూడా ఈ యొక్క ఈ ఖలిస్తానీ ఉగ్రవాదుల యొక్క ఓట్లు ఉండడం వల్ల వీళ్ళు చెప్పినట్లుగా వినాల్సి వస్తుంది. కానీ కెనడా ఏదో ఒకరోజు వీళ్ళ ఓట్లే ప్రధానమైతే కనుక తన యొక్క మార్కును కోల్పోవాల్సి వస్తుంది.